హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తమిళనాడు కాంచీపురం శ్రీ ఏకాంబర్నాథ్ ఆలయంలో ఉన్నామండి. ఈ ప్రాంగణాన్ని శివకంచి అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుణ్ణి భూమిలింగం రూపంలో పూజిస్తారు. ఈ ఆలయాన్ని ఆరుల్మిగు కంచి ఏకాంబర్నాథన్ తిరుకోయల్ అని పిలుస్తారు. మనకి ఈ టెంపుల్ ఒక స్ట్రక్చర్ ద్రావిడ నిర్మాణ శైలిలో కనిపిస్తుంది. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఈ ఆలయం ఇరవై ఐదు ఎకరాల భూమిపై విస్తరించి ఉంటుంది. ఈ టెంపుల్ ఒక చరిత్ర కనీసం ఆరు వందల ఏడి నాటిది మరియు పల్లవ, చోళ మరియు విజయనగర్ రాజుల కాలంలో విస్తరించబడింది. భారతదేశంలో అతి ప్రాచీనమైన ఇంకా పవిత్రమైన పంచభూత ఆలయాల్లో శ్రీ ఏకాంబర్నాథ్ ఆలయం ఒకటి. ఇందులో నాలుగు ఆలయాలు తమిళనాడులోనే ఉంటాయి. ఇంకా ఒకటి కాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఈ ఆలయాల పేర్లు తెలుసుకుందామండి. శ్రీ జంబుకేశ్వరార్ ఆలయం జలలింగం, చిదంబర నటరాజస్వామి ఆలయం అంబర అంటే ఆకాశలింగం, ఆంధ్రప్రదేశ్ శ్రీ కాళహస్తిలో వాయులింగం, అరుణాచలేశ్వరంలో అరుణాచలేశ్వరార్ లింగం అగ్నిలింగం మరియు ఏకాంబరేశ్వరార్ ఆలయం ఇక్కడ శివకంచిలో భూమిలింగంగా పూజిస్తారు. శ్రీ ఏకాంబరేశ్వర స్వామి ఆలయం ఒక రాజగోపురం దాటి ఇంకా మనం ముందుకి టెంపుల్లోకి వస్తున్నప్పుడు ఇలా పెద్ద వినాయకుడి విగ్రహం మనకి కనిపిస్తుందండి. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళాక ఈ ఆలయ సముదాయంలో ఇంకా ఎన్నో మందిరాలు ఉంటాయి. అత్యంత ముఖ్యమైనది విజయనగర్ కాలంలో నిర్మించిన వెయ్యి స్తంభాల మందిరం. ఈ ఆలయంలో మొదటి ఆవరణ చుట్టూ గ్రనైట్తో చెక్కిన అరవై మూడు మంది నాయన్మార్ల చిత్రాలుంటాయి. మరియు ఈ నాయన్మార్ల విగ్రహాలు ఆలయం ఒక లోపలి భాగంలో ఉంటాయి. ఏకాంబరేశ్వర ఆలయంలో జరిగే తిరుకల్యాణం ఉత్సవం సందర్భంగా శివుడు మరియు ఈ అరవై మూడు మంది నాయనమార్లను ఆలయ వీధుల్లోకి ఊరేగింపుకి తీసుకువెళ్తారు. నూట ఎనిమిది దివ్యదేశంలో ఒకటైన నీలాతింగళ్ తుండం పేరుమాళ్ టెంపుల్ ఈ ప్రాంగణంలోనే ఉంటుంది.
ఇక్కడ విష్ణుమూర్తిని ఈ పేరుతో వామన అవతార రూపంలో పూజిస్తారు.
ఆలయ కాలమండపం అనేది గర్భగుడి ముందు నిలబడి ఉన్న వెయ్యి స్తంభాలతో కూడిన అద్భుతమైన హాలు. ఇక్కడ ప్రతి స్తంభం పైన వేరువేరు దేవీ దేవతల శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ఇందులో విజయనగర్ రాజు కృష్ణదేవరాయలు నిర్మించిన వెయ్యి ఎనిమిది శివలింగ విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయం యొక్క ముఖ్య లక్షణం ఏమిటంటే ఈ లింగాలన్నీ ఒకే రాయితో చెక్కబడ్డాయి. ఆలయంలో ఒక శ్రీచక్రం ఉంటుందండి. ఈ శ్రీచక్రం ముప్పై నాలుగు త్రికోణాలు కలిగి ఉంటుంది మరియు దీనిని ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించారు. ఈ చక్రం అష్టగంధం అని పిలువబడే ఎనిమిది మూలికలతో తయారు చేయబడింది. నవరాత్రి పండుగ అంటే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ సమయంలో విజయదశమి రోజున ఈ చక్రం బంగారంతో కప్పబడి ఉంటుంది మరియు సంవత్సరం పొడుగునా వెండితో కప్పబడి ఉంటుంది. చక్రం కూర్మాకారంలో ఉంటుంది మరియు దీనిని రాజయంత్రంగా పరిగణిస్తారు. కాంచీపురంలో దాదాపు అన్ని శివాలయాల్లో ఆచారం ప్రకారం స్త్రీ దేవత పార్వతీదేవికి ప్రత్యేకమైన మరియు ప్రత్యేక మందిరాలు లేవు. ఈ ఆలయం యొక్క వైభవాన్ని నలుగురు ప్రసిద్ధ శైవ సాధువులు అప్పర, సంబంధర, మాణిక్య వాస్కర మరియు సుందరార్ పాడారు, ప్రచారం చేశారు. ఈ ఆలయం అతి పురాతనమైనది, ఇంకా చాలా విశాలంగా ఉంటుందండి. ఇది ఇరవై ఐదు ఎకరాల భూమిపై విస్తరించి ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద వాటిలో ఒకటి. ఈ దేవాలయంలో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు గల మామిడి వృక్షంలోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచిగల వేర్వేరు పళ్ళు వస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకొని ఆ పండును సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అయితే ఇంతటి పవిత్రమైన ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని ఇప్పుడు అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి చెట్టుని నాటారు. మరో ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోపెట్టుకొని వధూవరులుగా దర్శనమిస్తారు.
ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించాలని అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతీదేవి విష్ణువును ప్రార్థించగా విష్ణుమూర్తి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలను ప్రసారింపచేశారని, ఇంకా అగ్నిని చల్లార్చారని కథ చెప్తుంది. తరువాత శివుడు పార్వతికి ఇంకో పరీక్ష పెట్టాడని, పార్వతీ అమ్మవారి పైన గంగను ప్రవహింపచెయ్యగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరూ శివుడి భార్యలని చెప్పగా గంగ పార్వతికి హాని జరపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించేడని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా పూజిస్తారు. ప్రస్తుత రాతి నిర్మాణం తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజవంశ సమయంలో నిర్మించబడింది. అయితే తర్వాత విస్తరణలు విజయనగర్ పాలకులచే చేయబడింది. ఈ ఆలయాన్ని తమిళనాడు ప్రభుత్వం హిందూ మత మరియు చారిటబుల్ ఎండోమెంట్స్ విభాగం నిర్వహిస్తారు. ఈ ఆలయం కాంచీపురం నగరంలోనే అతిపెద్ద మరియు అత్యంత ప్రముఖ పర్యాటక ఆకర్షణలో ఒకటి. ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఇది ఏకాంబరేశ్వర స్వామి ఆలయం ఒక దక్షిణ గోపురం. పదకొండు అంతస్తులు మరియు నూట తొంభై రెండు అడుగులు ఎత్తు అయిన ఈ దక్షిణ గోపురం విజయనగర్ రాజు కృష్ణదేవరాయలు నిర్మించారు. ఏకాంబరేశ్వర ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణల్లో ఇది ఒకటి. ఈ క్షేత్రం యొక్క పురాణ గాథలను ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఎడం వైపున చిత్రాల ద్వారా చూసి భక్తులు తెలుసుకోవచ్చు. ఇలా ఇక్కడ నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. ఒక్కొక్క గాలిగోపురం ఎత్తు యాభై ఏడు మీటర్లు ఉంటుంది. ఆలయం యొక్క సమయాలు తెలుసుకుందామండి. ఆలయ సమయాలు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మరియు సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. పూజ సమయాలు ఉదయం ఆరు, తొమ్మిది, మధ్యాహ్నం పన్నెండు మరియు సాయంత్రం ఐదు, ఏడు, రాత్రి ఎనిమిది వరకు. గర్భగుడిలో శివలింగం మరియు శివుని ప్రతిమతో పాటు వెయ్యి ఎనిమిది సంక్లిష్టంగా చెక్కబడిన లింగాల నుండి సమీకరించబడిన సహస్రలింగం కూడా ఉంటుంది.
ఈ దేవాలయంలో ప్రవేశం మరియు దర్శనం అంతా ఉచితం. ఇక్కడ విజిట్ చేయడానికి March and April best seasons. ఇక్కడ నుంచి దగ్గరలో ఉన్న విమానాశ్రయం చెన్నై విమానాశ్రయం, దగ్గరలో ఉన్న railway station Kanchipuram railway station. ఇక్కడ సమీపంలో ఉన్న బస్ స్టేషన్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి బస్ స్టేషన్ నూట ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న railway station Kanchipuram railway station అండి. ఇది ఆరు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. దగ్గరలో ఉన్న విమానాశ్రయం చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ఏకాంబరేశ్వర ఆలయం నుంచి ఎనభై కిలోమీటర్లు అంటే ఫిఫ్టీ మైల్స్ దూరంలో ఉంటుంది. కాంచీపురంలో అకామిడేషన్కి అసలు ప్రాబ్లం ఉండదు. ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ, తర్వాత లగ్జరీ హోటల్స్, సత్రవులు, ధర్మశాలలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్ని సీజన్స్లో. నేను ఇక్కడ ఫుడ్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయండి. చాలా హోటల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ వీడియో ద్వారా నేను ఈ పంచభూత ఆలయాల్లో ఒకటైన శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురం గురించి అన్ని వివరాలు నేను డీటెయిల్గా చెప్పానండి. సో చాలా యూస్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను ఈ వీడియో. సో మీరు షేర్, కామెంట్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుస్తానండి ఒక మంచి వీడియోతో మీ అందరితోని. అప్పటి వరకు సెలవు.